శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ఈ నెల మే ముప్పై ఒకటవ తేదీ నర్సింగ్ సూపరింటెండెంట్గా పదవీ విరమణ చేస్తున్న జి లక్ష్మీ ప్రసన్న నర్సుగా, హెడ్ నర్సుగా, నేడు నర్సింగ్ సూపరింటెండెంట్గా వైద్య రంగంలో గత నలభై సంవత్సరాలు అత్యుత్తమ సేవలు అందించిన
Of service in area hospital Gudur and five years service of Kavali area హాస్పిటల్లో తన మేమిద్దరం అంటే ఏమనుకుంటామంటే లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ టైప్లో నాకు కుడి భుజం పడిపోయినట్టుగా ఫీల్ అవుతున్నాను.
G Lakshmi ప్రసన్నను Kavali area hospital అధికారులు, డాక్టర్లు, వైద్య సిబ్బంది అభినందన సభ ఏర్పాటు చేశారు. కరోనా కష్టకాలంలో నర్సుగా తాను పేద ప్రజలకు చేసిన సేవలు ఎంతో అభినందనీయమని Kavali area hospital అధికారులు, డాక్టర్లు, వైద్య సిబ్బంది ఉత్తమ నర్సుగా ఉత్తమ సేవలు అందించినందుకు
మే థర్టీ ఫస్ట్ రిటైర్మెంట్ అంటే in the rest of life ఆయురారోగ్యైశ్వర్యం సుఖ సంతోషాలతో ఆ దేవుడు ఆమెకి అన్నీ ప్రసాదించాలని కోరుకుంటూ, సమయాభావం వల్ల మేము చాలా తన్ని మిస్ అవుతున్నాము.
జి లక్ష్మీ ప్రసన్నను అభినందించారు. పై కార్యక్రమంలో
Thank you very much.
కుటుంబంలో జన్మించారు.
కావలి ఏరియా హాస్పిటల్ అధికారులు, డాక్టర్లు, వైద్య సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులు ఇద్దరు ఉపాధ్యాయులు. ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి మెటర్నిటీ విభాగం, జూబ్లీ హాస్పిటల్ నెల్లూరులో స్టాఫ్ నర్సుగా అక్టోబర్ నెల పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించి ఇరవై నాలుగు సంవత్సరాల పాటు అచంచలమైన అంకిత భావంతో ప్రసూతి విభాగంలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి శస్త్రచికిత్సల్లో డాక్టర్లకు సహాయకారిణిగా విశేషమైన సేవలు అందించి వారి నుండి ప్రశంసలు అందుకుని హెడ్ నర్సుగా పదోన్నతి పొంది అక్కడే రెండు సంవత్సరాలు అత్యున్నతమైన సేవలు అందించారు. మనం ఇష్టపడి కష్టపడి చేసే పని ఏ ఏ పనైనా వైద్య రంగంలో కీలకమైన నర్సు వృత్తికి గౌరవాన్ని, హుందాతనాన్ని తీసుకువచ్చి మంచితనం, అంకిత భావం, నిజాయితీ, నిబద్ధత, సహనం, సేవాభావం డాక్టర్ గారి చేతుల మీదుగా రెండు సార్లు District Best Head Nurse Award అందుకోవడమే నిదర్శనం. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కోవూరుకు మళ్ళీ బదిలీ. కరోనా సమయంలో అన్ని ఆలయాలు మూతపడిన వేళ, అన్ని వ్యవస్థలు స్తంభించిన వేళ, అన్ని దేశాలు స్వీయ నిర్బంధంలోకి వెళ్ళిన వేళ, అందరూ కరోనా రకసి కోరల్లో చిక్కుకున్న వేళ నేనున్నాను అంటూ కరోనా కష్టకాలంలో గర్భవతులు, రోగ పీడితుల ప్రాణాలను కాపాడుటలో మీరు చేసిన సేవలు సారిగా ఈ హాస్పిటల్ అవార్డు దక్కడంలో మీ కృషి సహకారం మరువలేనిది. నలభై సంవత్సరాలకు పైగా ప్రజలకు సుదీర్ఘమైన సేవలు అందించి, యువ నర్సులకు మీ అనుభవ పాఠాలు నేర్పి, సహచరులకు గొప్ప స్ఫూర్తిగా నిలిచి అనేకుల నుండి గౌరవ మర్యాదలు పొందిన మీరు ఈ డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ సంస్థలో ఒక భాగమై మీ సేవలను మాతో కలిసి పంచుకున్నందుకు మీ ఎనలేని కృషికి ధన్యవాదాలు. విధి నిర్వహణలో మీరు సాధించిన ఈ విజయాలు మీ కృషికి, మీ పట్టుదలకు, క్రమశిక్షణకు, వృత్తి పట్ల మీ అంకిత భావానికి నిలువెత్తు నిదర్శనం మేడం. ఉద్యోగ విరమణ అనంతరం ఆధ్యాత్మిక వికాసంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా మీరు మీ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంత జీవన విధానంతో వచ్చి అందజేస్తున్న సన్మాన కుసుమాంజలి మన ఫ్లోరెన్స్ నైటింగేల్ సింహపురి ముద్దుబిడ్డ శ్రీమతి జి లక్ష్మీ ప్రసూన గారు.
మేడం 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 ఒకసారి చూడండి మేడం.
ఆరంభ మేడం గారు, ప్రమీల మేడం గారు, సుబ్బారెడ్డి గారు, మన సీనియర్ వైద్యులు అనూష మేడం గారు, సివిల్ సర్జన్ స్పెషలిస్ట్
మేడం చూడండి
మన కరుణం ప్రసాద్ గారు, విజయభాస్కర్ రెడ్డి సార్ గారు, సార్ గారు కూడా వచ్చున్నారు.
మేడం ఒకసారి చూడండి మేడం గారు, మేడం గారు అందరు చూ ఒకసారి చూడండి.
ధన్యవాదాలు సార్. మన మెడికల్ సూపర్
ఉంది. ప్రతి ఒక్కరు మేడం గారిని, మేడం గారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఆశీర్వదించాల్సి కోరుతున్నాం. మేడం గారికి పట్టాభిషేకం కార్యక్రమం రిటైర్డ్ ఫంక్షన్ కాదు. ఈ
పుష్పాలతో ఎంతో సంతోషంగా సన్మానిస్తూ ఉన్న ఆధ్వర్యంలో మాధవీలత మేడం గారు, ప్రియాంక గారు ఎంతో ఘనంగా
మేడం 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 ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. One more one more one more ready ready. Madam ఒకసారి అందరు నించోండి మేడం. ఒక smile. Wait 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 smile. Ready ready. Madam ఒకసారి అందరు నించోండి మేడం. ఒక
మేడం గారు, స్టాఫ్ నర్సులు హుందాతనాన్ని, గౌరవాన్ని తెచ్చిన మన నర్సింగ్ సూపరింటెండెంట్ గా పదవి విరమణ చేస్తున్న శ్రీమతి లక్ష్మీ ప్రసూన మేడం గారికి మన సూపరింటెండెంట్ మేడం గారు ఆమె సర్వీసును గుర్తిస్తూ జ్ఞాపికను ఎంతో ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు.
మేడం గారు చూడండి మేడం, మేడం చూడండి, పెట్టకూడదు. మేడం గారు చూడండి మేడం.
Thank you madam. Nursing super
Ready smile. ఎలా ఉండి ఎలా ఉండి ఎలా ఉండి స్మైల్ స్మైల్. ఓకేనా?
I feel deep, but I have to learn how to manage those emotions from you.
అలా ఉండి అలా ఉండి అలా ఉండి అలా ఉండి.
And we are straightforward, but I have to.
okay.
మేడం అందరు నుంచోండి మేడం ఒకసారి.
ఆరంభ మేడం సంతోషానికి అవధులు లేవు.
మేడం
లో ఉన్నటువంటి మంజులా సిస్టర్ గారు జ్ఞాపికతో ఏయ్ తర్వాత కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు.
క్యూలో వస్తారా?
అన్ని ఏరియాల నుంచి వచ్చేసి మేడం గారి సన్మాన కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. గూడూరు నుంచి వచ్చినటువంటి భాగ్య సిస్టర్ గారి భాగ్య సిస్టర్ కావాలి సన్మాన కార్యక్రమం మేడం గారి దంపతులకు ఘన సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
చూడండి మేడం. ఎలా ఉండి ఎలా
ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి విచ్చేసినటువంటి
రెడీ స్మైల్. ఎలా ఉండి ఎలా ఉండి ఎలా ఉండి స్మైల్ స్మైల్. ఓకేనా?
Wishes and thanks. మరి ముఖ్యంగా శానిటేషన్ సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళ పరిస్థితి అయితే నేను నా కళ్ళారా చూశాను. ఎవరైనా గెస్ట్లు వస్తున్నా లేకపోతే ఎంతో శ్రమతో కూడిన పని వాళ్ళదైతే, ఎంతో కష్టమంతా వాళ్ళది, పేరు మాది, చాలా కష్టపడ్డారు కా ప్రతి విషయంలోనూ. లక్ష లక్ష టైంలో కానీ ఎన్కాస్ టైంలో కానీ వాళ్ళు చాలా పరుగులు ఎత్తించాము వాళ్ళని. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఫస్ట్గా మా తల్లిదండ్రుల్ని నేను ఈ దినం నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారు ఈ లోకంలో లేనప్పటికీ వారు ఎంతో ఔదార్యంతో వారు అందించిన సేవలు మాకు స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. వాళ్ళకి నమస్సు మంజరి తెలుపుకుంటున్నాను. వాళ్ళ ప్రేయర్స్, వాళ్ళ విషెస్, వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల మేమందరం మంచి పొజిషన్లో, మేము ఏడు మంది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మా ఫ్యామిలీ మొత్తం చాలా మంచి పొజిషన్లో ఉన్నారంటే వాళ్ళ దీవెనలు, వాళ్ళ బ్లెస్సింగ్స్, దేవుని కృప వలన మేమందరూ సెటిల్ అయ్యారు లైఫ్లో. మరి ఇంత అభిమానాన్ని చూపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా ధన్యవాదాలు. ల్యాబ్ టెక్నీషియన్లు వాళ్ళు కూడా ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండేదాన్ని. వాళ్ళు కూడా మంచి అభిమానంతో మేడం ఇంకా సజెషన్స్ ఇవ్వండి అని మాకు చెప్పేవాళ్ళు. ఎంతోమంది ఎన్నో విషయాల్లో, కొన్ని విషయాల్లో నన్ను వ్యతిరేకించిన అన్ని విషయాల్లో నన్ను ఆదరించారు. తర్వాత నిదానంగా అర్థం చేసుకున్నారు నేనేంటో. అందుని బట్టి వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ రిటైర్మెంట్ పార్టీ సందర్భంగా నా కృతజ్ఞతలు విషెస్ చెప్తున్నాను. Thank you all, thank you very much. I miss you all. మాకు స్పెషల్ ఒకటి ఉందండి ఏరియా హాస్పిటల్ కావలికి. మాకు మా మీడియా వాళ్ళు ఎప్పుడు పక్కనే ఉంటారు అన్ని విషయాల్లో. వాళ్ళు ఏం ఏ వాళ్ళని చూస్తే మాకు మేము ఎందుకులే వాళ్ళతో అని తప్పించుకొని వెళ్ళేవాళ్ళు.
కానీ మేము చూసి మేము చూసి చూడనట్టు పోయేటోళ్ళమే.
అసలు వాళ్ళు ఏం రాస్తారో ప్రతి క్షణం మాకు ఇదిగా ఉంటుంది. కానీ ప్రతి విషయంలో కూడా కొన్ని విషయాలు వాళ్ళు సపోర్ట్ చేశారని చెప్పాలి. Thank you.